నమస్కారం. మీ Life style ఛానల్కి హృదయపూర్వక స్వాగతం. ఈరోజు మనం ఈ వీడియోలో ఆడవారికి నెలసరి వచ్చినప్పుడు ఏ విధంగా ఉండాలి, ఎటువంటి నియమాలు పాటించాలి, పూజ చేయవచ్చా అనేటువంటి విషయాల గురించి మనం ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. అన్ని పనులు చేసుకోవడానికి ఐదో రోజు నుంచి అధికారం వస్తుందా అనే విషయాల గురించి ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. స్త్రీలకు నెలసరి వచ్చినప్పుడు అసలు పాటించవలసినటువంటి నియమాలు ఏమిటంటే, స్త్రీలకు ఋతుక్రమం అనేది దేవుడు ఇచ్చిన గొప్ప వరం. ఇది సృష్టికి మూలం. ఎందుకంటే స్త్రీకి ఋతుక్రమం రాకపోతే ఆమె తల్లి అవ్వలేదు, సృష్టి ఆరంభం అవ్వదు. స్త్రీలకు నెలసరి వచ్చినప్పుడు పరిపక్వం చెందని అండాలు ఋతుస్రావం ద్వారా బయటకు వెళ్ళిపోతాయి. అందుకే స్త్రీలు 4 రోజులు కూడా దైవ కార్యాలకి కానీ పితృకార్యాలకి కానీ ఎటువంటి పరిస్థితుల్లో చేయకూడదు, వాటికి దూరంగా ఉండాలి. నిజానికి స్త్రీలు ఈ 3 రోజులు కూడా ఎలాంటి దైవ కార్యాల్లోనూ పాల్గొనకూడదు. దీపారాధన చేయడం, పూజ చేయడం ఇలాంటివి కూడా చేయకూడదు. నిత్య పూజ చేసుకోవడం కూడా తప్పు అని శాస్త్రం చెబుతోంది. సూర్య నమస్కారాలు చేయడం వంటివి కూడా చేయకూడదు. మొదటి 3 రోజులు కూడా స్త్రీకి ఆరాజ దోషం ఉంటుంది కనుక అటువంటి పరిస్థితుల్లో కూడా
వీళ్ళు ఎటువంటి దైవ కార్యాలు, పితృకార్యాలు చేయకూడదు.
హిందూ ధర్మశాస్త్రం ప్రకారం ముట్టు 3 రోజులు కూడా పైన చెప్పినట్లుగా ఎలాంటి వాటిని చేయకూడదు. నాలుగో రోజు స్నానం చేసిన తర్వాత ఇంట్లోకి రావడానికి, భర్తని పిల్లల్ని ముట్టుకోవడానికి, భర్తకు సేవ చేసుకోవడానికి వారికి అధికారం ఏర్పడుతుంది. నాలుగవ రోజు స్త్రీ స్నానం చేసిన తర్వాత ఆ సౌభాగ్యవతి తన భర్తకు సేవ చేసుకోవడానికి కావలసిన అధికారాన్ని పొందుతుంది అని అర్థం. అంటే భర్త పిలిచినప్పుడు పలకడం, ఆయనకు ఏమన్నా కావాలి అంటే సమకూర్చడం మరియు పిల్లలకి ఏమైనా అవసరం ఉంటే చేయడం, ఇంతవరకు మాత్రమే నాలుగో రోజుకు పరిమితి. నాలుగో రోజు కూడా వంట వార్పులు చేసుకోవడానికి గాను గుడికి వెళ్ళడానికి, ఇంట్లో ఉండేటువంటి దేవుడు దగ్గర దీపారాధన చేసుకోవడానికి, తాంబూలం పుచ్చుకోవడానికి ఇలాంటి వాటన్నింటికి వీరు దూరంగా ఉండాలి. నాలుగో రోజు కూడా తలకి నూనె పెట్టుకోవడం కానీ, లేదా కాటుక పెట్టుకోవడం కానీ, గంధం పెట్టుకోవడం, కాళ్లకు పసుపు రాసుకోవడం ఇలాంటివి ఏవి కూడా చేయకూడదు. కేవలం తిలకం మాత్రమే పెట్టుకోవాలి. ఈ విధంగా నాలుగవ రోజు కూడా ఈ నియమం పాటించాలి. హిందూ ధర్మశాస్త్రం చెబుతున్నట్టుగా ఐదవ రోజున ఆమె పూర్తి శుద్ధరాలవుతుంది. ఐదవ రోజు మారు స్నానం తర్వాత మాత్రమే దేవుని గదిలోకి వెళ్ళాలి. అప్పటి వరకు దూరంగానే ఉండాలి. మారు స్నానం చేసినాక పూజ గదిలోకి వెళ్ళి దీపారాధన చేయవచ్చు. అలాగే నిత్య దీపారాధన కూడా చేసుకోవచ్చు. కుంకుమ పెట్టుకోవచ్చు, కాళ్లకు పసుపు రాసుకోవచ్చు, తలలో పూలు పెట్టుకోవచ్చు, కళ్ళకు కాటుక పెట్టుకోవచ్చు, గంధం కూడా పెట్టుకోవచ్చు. తాను తాంబూలం స్వీకరించవచ్చు. అలాగే ఎదుటి వారికి కూడా తాంబూలం ఇవ్వవచ్చు. పూజ గదిలో దీపారాధన కూడా చెయ్యవచ్చు. దేవాలయాలకు వెళ్ళవచ్చు, వ్రతాలు చేసుకోవచ్చు, యజ్ఞాలు చేసుకోవచ్చు.
ఎవరైనా వాయనానికి పిలిచినా ఐదవ రోజు మాత్రమే వెళ్ళాలి. నాలుగవ రోజుల వరకు వెళ్ళకూడదు. ఈ 4 రోజులు తులసి మొక్కని ముట్టుకోవడం, తులసి మొక్కకి నీళ్లు పోయడం, తులసి దళాలను కోయడం వంటివి కూడా చేయకూడదు. అలాగే కొంతమందికి 5 రోజుల తర్వాత అంటే 7 రోజులు, 10 రోజులు, 13 రోజులు కూడా అధికంగా స్రావం అవుతుంది. అంటే అప్పుడు కూడా వారికి అంటే దూరంగా కూర్చోనక్కర్లేదు.
శౌచం లేదు.
ఐదవ రోజు మారు స్నానం చేసి ఇంట్లోకి రావచ్చు. మీకు 10 రోజుల స్రావం అవుతున్నప్పటికీ 3 రోజులు మాత్రమే అశుచి ఉంటుంది. మన పూర్వీకుల కాలంలో అయితే ఉమ్మడి కుటుంబాలు ఉండేవి. ఇంట్లో ఒక్కరు ఇంటికి దూరంగా ఉన్న వంట పని చేయటానికి కానీ, పిల్లల పనులు చేయటానికి కానీ అత్తగారు, తోడికోడళ్ళు ఇలా అందుబాటులో ఉండేవారు. కానీ ప్రస్తుత కాలంలో ఉద్యోగరీత్యా భార్యాభర్తలు పిల్లలతో పాటు సిటీలలో ఉంటున్నారు. ఇలాంటి సమయంలో ఋతుక్రమ సమయంలో ఇంట్లో పనులు చేసుకోకపోతే కష్టంగా ఉంటుంది. పిల్లల్ని స్కూల్కి పంపించాలి, భర్తని ఆఫీస్కి పంపించాలి. అలాంటప్పుడు వంట చేయకపోతే ఎలా, కష్టంగా ఉంటుంది కదా అని చాలామంది స్త్రీలలో సందేహం కూడా ఉంటుంది. అయితే నిజానికి వంట చేసుకోవడానికి తప్పులేదు. తప్పనిసరి అయినట్లయితే ఖచ్చితంగా వంట చేసుకోవచ్చు. కానీ వంట చేసుకునేటప్పుడు కొన్ని నిల్వ ఉండే వస్తువులని ముట్టుకోకుండా పక్కన ఉంచుకోవడం మంచిది. మొత్తం బియ్యాన్ని కాకుండా కొద్దిగా పక్కకు ముందే పెట్టి ఉంచి వాడటం వంటివి చేయండి. అలా కాకుండా అంతా తాకితే బియ్యానికి దోషం ఉంటుంది. రేపటి రోజు ఏమైనా నైవేద్యం బియ్యంతో చేయవచ్చు, అప్పుడు పనికిరాదు. అందుకని ముందే కొంచెం నిల్వ ఉండే వస్తువుల్ని పక్కకు పెట్టుకొని వంట చేసుకోవాలి. నిల్వ ఉండే ఊరగాయలు వంటివి కూడా ముట్టుకోకూడదు. కొంచెం పక్కకు తీసుకోవడం లేదంటే ఎవరినైనా ఇవ్వమనడం వంటివి చెయ్యాలి. అయితే తప్పనిసరి పరిస్థితుల్లో ఇలా వంట చేసుకోవడంలో ఎలాంటి తప్పు లేదు. ఇవండి నెలసరి సమయంలో పాటించవలసినటువంటి నియమాలు. ఈ విషయాలన్నీ కూడా పండితులను అడిగి వారి యొక్క సమాధానాలు మేము చెప్పడం జరిగింది. అంతేకాకుండా శాస్త్రంలో చెప్పబడ్డాయి. ఎంతోమంది స్త్రీలకు వీటి విషయంగా ఎన్నో ప్రశ్నలు ఉంటాయి. వారందరికీ ఈ వీడియోని షేర్ చేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని మంచి వీడియోల కోసం మన ఛానల్ని చూస్తూ ఉండండి. ధన్యవాదాలు.